Naked flying. ఏంటి నేకెడ్ ఫ్లయింగ్ అనగానే పేరు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించిందా? <laughs> కానీ మీరు అనుకుంది కాదులేండి, అక్కడికే వస్తున్నాను. కొంచెం ఓపిక పట్టండి. నమస్తే, మీరు చూస్తున్న Square Talks. నేను పవన్ కృష్ణ అండ్ ప్రతిరోజులాగే మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇవాళ కూడా తీసుకుని వచ్చాను. ప్రస్తుతానికి ఈ నేకెడ్ ఫ్లయింగ్ అనేది ఒక ట్రెండ్లోకి వస్తూ ఉంది. చాలామంది దీన్ని ఫాలో అవుతున్నారు. నేకెడ్ ఫ్లయింగ్ అనగానే ఏదో బట్టలు లేకుండా అందరూ ప్రయాణిస్తున్నారు అనుకుంటే మాత్రం పొరపాటే. అలా కాదు, దీనికి కొంచెం కొంటెగా నాటీగా ఉంటుందని ఈ పేరు పెట్టారు. నేకెడ్ ఫ్లయింగ్ అంటే నథింగ్ బట్ ఇక్కడ ఎక్స్ట్రా బ్యాగేజ్లు ఏవి ఉండవు అనమాట. అంటే మీ వెనక ఒక extra luggage ఉండదు, క్యాబిన్ బ్యాగ్ ఉండదు, ల్యాప్టాప్ బ్యాగ్ ఉండదు, ఏ బ్యాగులు ఉండవు, ఏ సూట్ కేసులు ఉండవు. జస్ట్ మీరు, మీ సెల్ ఫోను, మీ వాలెట్, మీ బోర్డింగ్ పాసు, ఇంకా మీ పాస్పోర్ట్ అండ్ మీ సెల్ ఫోన్ బతకడానికి కుదిరితే ఒక ఛార్జింగ్ కేబుల్. That's it. ఇక అంతకు మించి ఇంక ఏవి ఉండవు. డైరెక్ట్ వెళ్తారు, ఫ్లైట్ ఎక్కుతారు అండ్ ఫ్లైట్ దిగిపోతారు. అంతే, సింపుల్గా అయిపోతుంది. అదేంటి మరి వస్తువులేం లేకుండా ఎవరైనా ఎందుకు ట్రావెల్ చేస్తారు అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఇది జరగడానికి రీజను జనాల్లో వచ్చిన ఒక చిన్న మార్పు లేదా వ్యతిరేకత లేదా విరక్తి అని కూడా అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్తాను. నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ముంబై నుంచి హైదరాబాద్ వస్తూ ఉన్నాను. ఫ్లైట్ టికెట్స్ తీసుకున్నాను. నేను, మాతో పాటు మా ఫాదర్ కూడా ఉన్నారు. సో ఇద్దరు కలిపి ఉంది కాబట్టి ఇద్దరికి 15, 15 కిలోల extra luggage స్పేస్ కూడా వస్తుంది కాబట్టి సరిపోతుందిలే అనుకున్నాను. అయితే అక్కడికి వెళ్ళాక ఒక 6 కిలోలు తేడా వచ్చారు. ఇప్పుడు 6 to 7 kgs తేడా వచ్చింది కదా, మరి దానికి ఎంత కట్టాలనుకుంటే ఎంతగా అనుకున్నా కూడా 8,000 కట్టాల్సిందే అన్నారు ఎక్స్ట్రా బ్యాగేజ్కి. అదేంటి తిప్పి కొడితే ఆ బ్యాగ్లో ఉన్న సామాన్లు చూసుకుంటే ఒక 3,000 కూడా ఉండవు. ఇప్పుడు దానికోసం నేను ఇప్పుడు అంత పే చేయాలా అని చెప్పేసి షాక్ అయ్యాను. నేను చెప్పాలంటే ఒక రకంగా ఇది ముందే చూసుకోవాలి. ఒక్కొక్కసారి లగేజ్ కొంచెం ఎక్కువ తక్కువ అయినప్పుడు కొంచెం పట్టించుకోం కదా, సో తొందరలో అది చూసుకోలేదు. తీరా చూస్తే అక్కడ అన్ని డబ్బులు అడిగారు. లక్కీగా ఎయిర్పోర్ట్ దగ్గరలోనే నాకు ఒక ఫ్రెండ్ ఉంటే అతనికి కాల్ చేసి ఈ బ్యాగేజ్ తీసుకుని వెళ్ళు, నాకు రేపు ఏదైనా ఒక బస్సులో పంపించు అని చెప్పి అన్నాను. ఆ బస్సులో పంపించాడు. ఒక 500 పని అయిపోయింది సింపుల్గా చెప్పాలంటే. కానీ అదే నేను ఒకవేళ ఫ్లైట్లో తీసుకుని వస్తే నాకు 8,000 దాకా నాకు గట్టినే పడేదనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎయిర్లైన్స్లో ఎప్పుడైనా కూడా మీ టికెట్తో వచ్చే డబ్బుల కన్నా కూడా ఎక్కువగా వాళ్ళకి వేరే దాంతోని, అంటే యాన్సిలరీ రెవెన్యూ అని చెప్పి అంటూ ఉంటారు. ఈ యాన్సిలరీ రెవెన్యూ అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లైట్ టికెట్ తీసుకుంటారు. మీ ఫ్లైట్ టికెట్లో మీ బరువు అండ్ మీ టికెట్కి దానికి అక్కడ డబ్బులన్నీ అయిపోతాయి, ఆ ఫ్యూయల్కి దానికి దీనికి. మరి మిగతా వాళ్ళకి ఎలాగా డబ్బులు ఎలా దాన్ని వాళ్ళు లాభాల్లోకి ఎలా తీసుకెళ్తారు అంటే అందులో అమ్మే సమోసాలు కానివ్వండి, లేకపోతే అందులో అమ్మే ఒక చాయ్ కాఫీ కానివ్వండి, లేకపోతే ఏదైనా మీల్స్ కానివ్వండి, and at the same time me extra luggage, వీటి ద్వారానే వాళ్ళు ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. అసలు ఇదంతా కాదు, అసలు ఎక్స్ట్రా లగేజ్కి ఎందుకు పే చేయాలి? మనం ఒక బస్ ఎక్కినా ఒక ట్రైన్ ఎక్కినా ఇంతలా ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టరు. కానీ ఫ్లైట్ ఎక్కితే మాత్రం లగేజ్ ఎక్కువైందంటే చాలు, ఒక కిలో ఎక్కువైనా కూడా మినిమం ఒక కిలోకి 500 నుంచి 1000 రూపాయలు కట్టమంటారు. అసలు ఈ 500 నుంచి 1000 రూపాయలు ఎందుకు కట్టాలి?
ఇది ఒక రకమైన దోపిడీయా అంటే నేను కూడా చాలాసార్లు దోపిడీ అనే అనుకున్నాను. బట్ దాని వెనుక ఒక రీజన్ గురించి తెలుసుకున్నాక ఓకే, సమ్‌వేర్ it is సరే ఒప్పుకోవచ్చులే అనిపించింది. కానీ ఇక్కడ కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను. నా వెయిట్ వచ్చేసి ఒక 70, 75 కిలోలు ఉంటుంది. ఇంకొక మనిషి ఉంటాడు, అతని వెయిట్ వచ్చేసి ఒక 100 కిలోల దాకా ఉంటుంది. ఇంకొక మనిషి ఉంటే అతని వెయిట్ వచ్చేసి జస్ట్ 30 కిలోలు ఉంటుంది. కానీ ముగ్గురికి కలిపి ఒకటే ఫ్లైట్ టికెట్ పెడుతూ ఉన్నారు కదా! మళ్ళీ ముగ్గురులో ఒకరు తక్కువ ఒకరు అందరూ కూడా సమానమైన లైక్ లగేజ్ తీసుకొచ్చినా కూడా వెయిట్ ఎక్కువ ఉన్న మనిషికి మరి అతని వల్ల ఎక్కువ స్పేస్ కన్జ్యూమ్ అవుతుంది కదా, ఎక్కువ వెయిట్ కన్జ్యూమ్ అవుతుంది కదా అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అసలు ఈ వెయిట్ గురించి ఈ గోల్ అంతా ఏంటి పవన్ అని చెప్పంటే చెప్తాను. ఒక ఫ్లైట్ ఎగరాలంటే కావాల్సింది ఫ్యూయల్. అయితే ఈ ఫ్యూయల్ అనేది మామూలుగా ఒక మైలేజ్ ఇస్తూ ఉంటుంది కదా! కానీ బరువు పెరిగే కొద్దీ ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఫ్లైట్‌లో వాడే ఫ్యూయల్ ఏదైతే వైట్ పెట్రోల్ ఏదైతే ఉంటుందో అది చాలా ఎక్కువ కాస్ట్‌లీ ఉంటుంది. అండ్ చాలా అందులోనే అదంతా వాళ్ళు వాడేది కమర్షియల్ పర్పస్ కాబట్టి వాళ్ళకి బయట దొరికే మార్కెట్‌లో ఉండే ప్రైస్ కన్నా కూడా కమర్షియల్ ట్యాక్స్ ఎక్కువ పడుతుంది కాబట్టి దానికి ఎక్కువ చార్జెస్ పడుతుంది. సో, ఎప్పుడైతే ఫ్లైట్‌లో ఎక్కువ మంది ఉండడం లేదా ఎక్కువ ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఒకవేళ లగేజ్ తీసుకొనొస్తే తప్పకుండా ఫ్లైట్ ఇంజిన్ మీద అది ఎక్కువ భారం పడుతుంది. సో, అందుకోసమే వాళ్ళు ఏమంటారంటే మీరు క్యాబిన్ లగేజ్‌కి ఓ 7 కిలోలు తెచ్చుకోండి. And at the same time మీరు ఎక్స్‌ట్రా చెక్ ఇన్ లగేజ్ తెచ్చుకోవాలనుకుంటే అదొక 15 కిలోస్ దాకా లేదా 14 కిలోస్ దాకా, ఎయిర్ ఇండియా లాంటి వాళ్ళైతే 20, 21 కిలోస్ దాకా అలా వాళ్ళు ఎగ్జంప్షన్ ఇస్తూ ఉంటారు. దాని బియాండ్ అయితే మాత్రం ఇప్పుడు 14 కిలోలు అంటారు. 14 కిలోల 500 గ్రాములున్నా, 14 కిలోలు కాకుండా 15 కిలోలున్నా, లేకపోతే 20 కిలోలున్నా కిలోకి 500 నుంచి 1000 రూపాయలు వాళ్ళ మూడ్‌ని బట్టి, వాళ్ళ టారిఫ్‌ని బట్టి పెంచుకుంటూ వెళ్తారు రేట్లనేది. సో, అప్పుడు ఆటోమేటిక్‌గా అది ఇబ్బంది అవుతుంది. అందుకే చాలామంది లగేజ్‌లో ఎక్కువ బట్టలు ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 కిలోలు పెరిగాయనుకోండి, ఇద్దరు మనుషులు ఉన్నారనుకోండి, ఇద్దరు ఒకరి మీద ఒకరు ఒకదాని మీద ఒక డ్రెస్ వేసుకుంటూ ఉంటారు. అంటే షర్ట్ మీద షర్ట్ వేసుకోవడం, షర్ట్ మీద ఇంకొక షర్ట్ వేసుకోవడం. వేసుకొని ఎళ్ళి సైలెంట్‌గా కూర్చుంటారు. కొంతమంది చూసి నవ్వుకుంటారు. కొంతమంది అర్థం చేసుకుంటారు. ఆ! మేము కూడా చేశాంలే ఇలాంటివని. సో, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడితోని జస్ట్ ఆ ఫ్యూయల్ వరకే మాత్రమే కాదు. ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక లగేజ్‌ని ఎక్స్‌ట్రా లగేజ్ ఇంకొక ఎక్స్‌ట్రా సూట్‌కేస్ తీసుకొచ్చామనుకోండి. ఆ సూట్‌కేస్ ఒక 5 కిలోలు ఉంటుంది. లేకపోతే 10 కిలోలు ఉంటుంది. దానికో 5,000 10,000 కట్టేశారు. కానీ ఇక్కడ వాళ్ళకి ఎందుకు అంత పడుతుందంటే, ఆ సూట్‌కేస్‌ని చూసుకోవడానికి అయ్యే ఖర్చు వాళ్ళకి ఎక్కువ పడుతుంది. అది అక్కడ టెక్నికల్‌గా కానివ్వండి, అది ఆ బెల్ట్స్‌లలో పెట్టేసి లగేజ్ బెల్ట్‌లో పెట్టి అది అక్కడి నుంచి అక్కడి దాకా వెళ్ళాలి. దానికి పవర్ కన్జంప్షన్ అవుతుంది. సో, వాళ్ళు దానికి పవర్ బిల్ కట్టుకోవాలి. అండ్ దాన్ని చూసుకోవడానికి ఇంకా టెక్కీకి సంబంధించి సాఫ్ట్‌వేర్స్ ఉంటాయి. అవి వాళ్ళు అప్‌డేట్ చేసుకోవాలి. అండ్ దానికి స్టిక్కరింగ్స్ అవి ఇవి వేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన కొంచెం ఖర్చులుంటాయి. అండ్ ఆ సూట్‌కేస్‌ని తీసుకెళ్ళి ఒక మళ్ళీ అంటే అక్కడ లోపల మనం చెక్ ఇన్ లగేజ్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఫ్లైట్‌లో దాకా తీసుకెళ్ళడానికి వెహికల్‌లో తీసుకొని వెళ్ళాలి. ఆ వెహికల్‌లో మళ్ళీ ఆ ఫ్యూయల్ కానివ్వండి. అండ్ ఇవన్నీ చూసుకోవడానికి పెట్టిన మనుషులు.
అండ్ ఈ మనుషులకు వాళ్ళందరికీ ఇచ్చే జీతభత్యాలు, అండ్ దాంతో పాటు మళ్ళీ ఫ్లైట్‌లో పెట్టాక ఫ్లైట్‌లో వెయిట్ పెరిగే కొద్దీ దానికి అయ్యే ఫ్యూయల్ ఖర్చు. అండ్ ఈ వీటన్నిటి మధ్యలో ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా అనుకోని పరిస్థితిలో ఆ బ్యాగ్ గనుక ఎక్కడైనా పోయినా, లేకపోతే ఆ బ్యాగ్ ఏమైనా డ్యామేజ్ అయినా, అందులో ఉన్న వస్తువులకి ఏమైనా అయినా, మళ్ళీ ఎయిర్‌లైన్స్ వాళ్ళే అంతా మనకి పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో, ఇలాంటివన్నీ విషయాలు ఉంటాయి కాబట్టి అందుకే వాళ్ళు కొంచెం ఎక్స్‌ట్రా చార్జెస్ పెడుతూ ఉంటారు. ఒకవేళ దీన్ని తప్పించుకోవాలనుకుంటే సింపుల్ రీజన్, ఫ్లైట్ బుక్ చేసుకునేటప్పుడే మనం మన దగ్గర ఎక్స్‌ట్రా బ్యాగేజ్ ఉందనుకోండి, ఓ 10 కిలోలు ఎక్స్‌ట్రా ఉందనుకోండి, మీరు అప్పుడే మెన్షన్ చేస్తే ఒక 20-30% డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంది. సో, సడెన్‌గా వెళ్ళి అక్కడికి వెళ్ళేదానికన్నా ఇది ఒకటి ఆప్షన్. లేదా ఇప్పుడున్న ఈ నేకెడ్ ఫ్లయింగ్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ నేకెడ్ ఫ్లయింగ్‌లో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, ముఖ్యంగా యూఎస్‌లో అటువైపు అండ్ మన ఇండియాలో కూడా ఈ ప్రాబ్లమ్ ఉంది. కొన్ని కొన్ని ఫ్లైట్స్ ఏమంటున్నాయంటే తక్కువ రేట్‌కే ఫ్లైట్స్ అంటున్నారు. తీరా ఎళ్లి చూస్తే ఎక్స్‌ట్రా బ్యాగేజ్ ఉంటే మాత్రం దానికి మీరు ఎక్కువ కట్టాలంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2000కి టికెట్ దొరికింది. సరే 2000 అని చెప్పేసి మీరు ఎప్పటిలాగే 7 కిలోలు చెక్ ఇన్ లగేజ్, 14 కిలోలు <chuckles> you know like sorry 7 కిలోల క్యాబిన్ లగేజ్ అండ్ 14 కిలోల చెక్ ఇన్ లగేజ్ అని చెప్పి తీసుకొని వెళ్తారు. అక్కడికెళ్ళాక ఇది ఇక్కడ లేదు. అందుకోసం మీకు తక్కువ ప్రైస్‌కి ఇచ్చాం. సో, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీనికి ఎక్స్‌ట్రా కట్టండి. ఎంత కట్టాలి? 3000, 5000, 10,000. అక్కడికెళ్ళాక మనకి బిస్కెట్ పడుతుందనమాట. సో, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మాత్రం ముందుగానే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో, అందుకోసమే ఇంత ప్రైస్ పడుతుంది. అందుకోసమే జనాలందరూ ఇప్పుడు నేకెడ్ ఫ్లయింగ్‌కి ఆప్ట్ చేసుకుంటున్నారు. మరి నేకెడ్ ఫ్లయింగ్ చేసినప్పుడు లగేజ్ తీసుకొని వెళ్ళనప్పుడు ఎయిర్‌లైన్స్‌కి అది పెద్ద ఇబ్బందే కదా పవన్ అని చెప్పంటే, ఆహా! ఎయిర్‌లైన్స్‌కి ఇక్కడ లాస్ కాదు. అక్కడ వాళ్ళకి ఒక రకంగా బెనిఫిట్ కూడా అవుతుంది. ఎలా అంటే, ఆఫ్‌కోర్స్ కొంతమంది తెలియక తీసుకొచ్చిన వాళ్ళు, వాళ్ళు తప్పక వాళ్ళు ప్రైస్ కడతారు. వీటితో పాటుగా ఎయిర్‌లైన్స్‌లో ఒకవేళ ఎక్కడైతే కింద మన లగేజ్ ఏదైతే పెడతారో, ఫ్లైట్‌లో కింద లగేజ్ ఏదైతే పెడతారో ఆ ఖాళీ స్పేస్‌లో మిగతా కార్గో సర్వీసెస్‌ని వాళ్ళు తీసుకెళ్తారు. ఇంకా సింపుల్‌గా చెప్పాలంటే, మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ కానివ్వండి, బెంగుళూరు కానివ్వండి, బస్సులో వెళ్ళేటప్పుడు బస్సులో దాంతో పాటు కొంతమంది కొన్ని పార్సెల్స్‌ని కూడా పెడుతూ ఉంటారు అందులో. ఎందుకంటే బస్సు వాళ్ళు వాళ్ళ రెవెన్యూ ఇంక్రీజ్ చేసుకోవడం కోసం వాళ్ళు పార్సెల్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. సో, అలానే ఎయిర్‌లైన్స్ కూడా చేస్తూ ఉంటాయి. సో, ఆ విధంగా వాళ్ళకి డబ్బులొస్తూ ఉంటాయి. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పార్సెల్స్‌తోని వచ్చినవి ఒకేసారి పెద్దగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. కానీ ఎక్కువ లగేజ్ మన ద్వారా వచ్చిన ఎక్కువ సింగిల్ సింగిల్ లగేజ్ వల్ల ఎక్కువ సేపు ఆ ఫ్లైట్ అనేది పార్క్ చేసి ఉండాల్సొస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఫ్లైట్‌లో ఈ ఫ్లైట్‌కి సంబంధించిన కంపెనీస్ ఇవన్నీ కూడా, ఎయిర్‌లైన్స్ అన్నీ కూడా ప్రతి సెకండ్‌ని వాళ్ళు కౌంట్ చేసుకుంటారు. అంటే మన ట్రైన్ కానివ్వండి, బస్సు కానివ్వండి, 5 నిమిషాలు, 10 నిమిషాలు లేట్ అయినా మాత్రాన ఏం కాదు. ఎక్కడ పడితే అక్కడ ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆపుకోవచ్చు. కానీ ఒక ఎయిర్‌పోర్ట్‌లో ఒక ఫ్లైట్‌ని మీరు పార్క్ చేస్తే ఆ పార్కింగ్ ఫీ అనేది ప్రతి గంటకి ఇంత అని ఉంటుంది. సో, ఒకవేళ 5 నిమిషాలు, 10 నిమిషాలు ఎక్స్‌ట్రా మీరక్కడ వెయిట్ చేసినా కూడా పార్కింగ్ ఫీ మీరు ఎంతసేపయితే మీ ఎయిర్‌లైన్స్ అక్కడ మీ ఫ్లైట్ అయితే అక్కడ ఉంటుందో, వాళ్ళు అంతసేపు దానికి అంత డబ్బులు కట్టాలి. సో, అందుకోసం ఎయిర్‌లైన్స్ వాళ్ళు ఏం చూస్తారంటే, వచ్చామా, దింపేసామా, వెంటనే మళ్ళీ క్లీన్ చేసి ఎక్కించుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉంటుంది. ఎక్కువ సేపు వాళ్ళు టైమ్ వేస్ట్ చేయరు.
అండ్ దీనివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే, ఇదే ఒక రకంగా చెప్పాలంటే ఇండిగోకి సక్సెస్‌ఫుల్‌గా ఇండిగో రన్ అవ్వడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే. వాళ్ళు ఎప్పుడైనా సరే ఫ్లైట్ చార్జెస్ చాలా తక్కువగా పెడతారు. టైం అంటే టైంకి వస్తారు. టైం అంటే టైంకి ముందుగానే ఒక్కొక్కసారి వాళ్ళు టేక్ ఆఫ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 9:45కి టేక్ ఆఫ్ అవ్వాలి. 9:30కే ఫ్లైట్ కనుక ఫుల్ అయిపోయిందనుకోండి, ఎవరు లేదనుకోండి, వెంటనే టేక్ ఆఫ్ అయిపోతుంది. ఎందుకు అంటే ఆ మిగిలిన టైంతోని వాళ్ళు మొత్తం ఒక రోజులో వాళ్ళు ఒకవేళ ఒక ఫ్లైట్ వచ్చేసి ఒక రోజులో ఒక 10 ట్రిప్పులు వేస్తుందనుకోండి. ఈ టైమింగ్ సేవ్ చేసినప్పుడు అది 11వ ట్రిప్‌కి రెడీ అవుతుంది. ఎప్పుడైతే అది 11వ ట్రిప్‌కి రెడీ అవుతుందో దాని ద్వారా వచ్చే రెవెన్యూ ఇంకెక్కువ అవుతుంది. ఒక 10% ఎక్కువగా ఒక రోజు వస్తుంది. అంటే ఒక ఫ్లైట్‌తోనే ఒక 10% ఎక్కువ వస్తుందంటే ఎయిర్ ఇండియా ఇండిగో దగ్గర ఉన్న ఒక ఇన్ని వందల ఫ్లైట్‌తోని ప్రతి దాంతోని ఒక్కొక్కటి ఎక్స్‌ట్రా చేసుకుంటూ వెళ్తే వాళ్ళ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ 500 ఫ్లైట్స్ ఉన్నాయనుకోండి. ఒక రోజులో ఇంకొక 500 ఎక్స్‌ట్రా ట్రిప్పులు అయినట్టే వాళ్ళకి. సో, అందుకోసమే ప్రతి నిమిషాన్ని వాళ్ళు కౌంట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా లేట్ అనేది ఉండదు వాళ్ళకి. అండ్ ఎవరి కోసం వాళ్ళు ఆగరు. ఒకవేళ 9:05కి అక్కడ వాళ్ళ చెక్ ఇన్ క్లోజ్ అయిపోతుందంటే 9:05:10 మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని వాళ్ళు లోపలికి రానివ్వరు. ఎందుకంటే టైం అంటే టైం. వాళ్ళు టైం మెయింటైన్ చేస్తారు. సో, అందుకే ఇండిగోను ఎప్పుడైనా సరే ఎవరైనా ఫ్లైట్ బుక్ చేసుకున్నప్పుడు అనుకున్న దానికన్నా 2 గంటలు ముందే ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే చెప్పాను కదా! వాళ్ళు ఏదైనా సరే టైంని మెయింటైన్ చేస్తారు. వాళ్ళ లాభాల గురించి వాళ్ళు 110% వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఇంతే కాకుండా ఇంకా ఫ్లైట్‌లో ఇంకా చాలా వింత విశేషాలు కూడా జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్లైట్ లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ మీరు ఎయిర్ హోస్టెస్ ఉంటారు కదా! అందరికీ నమస్తే sir, good evening sir, good morning sir అని చెప్పి చెప్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అందరిని చూస్తూ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ వాళ్ళు ఎందుకని వాళ్ళు ఎప్పుడైనా సరే గ్రీట్ చేస్తారో తెలుసా? జస్ట్ ఏదో వాళ్ళకి మంచి పేరు తెప్పించుకోవడానికో, లేకపోతే అతి వినయో అన్నట్టుగా కాదు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళు ప్రతి ఒక్కరిని స్కాన్ చేస్తూ ఉంటారు. వచ్చే ప్రతి మనిషి ఎలా ఉన్నాడు? ఎవరైనా ఫస్ట్ టైమ్ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు ఉన్నారా? కొంచెం ఏమైనా నర్వస్‌గా ఉన్నారా? టెన్షన్‌గా ఉన్నారా? వాళ్ళ మీద కొంచెం ఎక్కువ దృష్టి పెడతారు. ఎవరైనా బాగా తాగి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సెక్యూరిటీ చెకింగ్‌లో ఏదో ఒకటి తప్పించుకొని మొత్తానికి బాగా ఎక్కువ తాగొచ్చాడా? అతని మీద కొంచెం జాగ్రత్తగా చేస్తారు. ఎవరైనా మంచి స్ట్రాంగ్‌గా లైక్ కాన్ఫిడెంట్ ఉన్నాడా? వాళ్ళని కూడా స్కాన్ చేసి ఒకవేళ ఫ్లైట్‌లో జరగరానిది ఏమైనా జరిగితే వాళ్ళ సపోర్ట్ తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు మెంటల్లీ స్ట్రాంగ్ ఉంటారని. అండ్ అంతేకాకుండా ఫ్లైట్‌లో ఎవరెవరు ఉన్నారు? అంటే ఎవరైనా ఆర్మీ పర్సనల్స్ ఉన్నారా? ఎవరైనా డాక్టర్స్ ఉన్నారా? డాక్టర్స్ ఉంటే వాళ్ళకి సెపరేట్‌గా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే జస్ట్ ఇన్ కేస్ లోపల ఎవరికైనా ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ చేయాల్సొచ్చినా కూడా ఈ డాక్టర్స్ చూసుకుంటారు అని. అండ్ అంతేకాకుండా మనకిచ్చే ఫుడ్డే ఫ్లైట్‌లో పైలట్స్‌కి ఎప్పుడు ఇవ్వరు. పైలట్స్‌కి సెపరేట్ ఫుడ్ ఇస్తారు. అందులో కూడా ఒక పైలట్‌కి వెజ్ పెడితే ఇంకొక పైలట్‌కి తప్పకుండా నాన్ వెజ్జే పెడతారు. ఎందుకంటే ఎవరికైనా ఒకరికి ఫుడ్ పాయిజన్ అయ్యి కొంచెం గుడుగుడు అయినా కూడా ఇంకొక ఫ్లైట్ నడపడానికి ఇంకొక పైలట్ ఉంటాడు అనేది వాళ్ళ ఉద్దేశ్యం. సో, ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఒక ఫ్లైట్‌ని నడపాలి అంటే దాని వెనుక ఎంతో ఒక ఖచ్చితత్వమైన ఒక బృందం అనేది ఉంటుంది.
ఫ్లైట్‌కి పదే పదే ప్రతి క్షణం దాంట్లో ఉండే ఏ చిన్న ఇష్యూ అయినా సరే, ఒక చిన్న నట్టు, స్క్రూ పోయినా కూడా ఫ్లైట్‌ని వెంటనే దాన్ని తీసుకెళ్ళి రిపేర్‌కి పంపిస్తారు తప్పితే దాన్ని వెంటనే ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ తీసుకోరు. ఎక్కువ దానికి సంబంధించి ఛాన్సెస్ తీసుకోరు. సో, మొత్తానికి అదండి. ఎలా చూసుకున్నా కూడా ఈ నేకెడ్ ఫ్లయింగ్ అనేది ప్రస్తుతానికి బాగా ఒక రకంగా హిట్ అవుతుంది. మన వాళ్ళు కూడా ఏమన్నా ఈ మధ్య ట్రై చేస్తారేమో చూడాలి. అండ్ మిగతావన్నీ ఇందాక నేను చెప్పినట్టుగా ఎప్పుడైనా సరే ట్రావెలింగ్ అనేది మనం వీలైనంత వరకు స్మార్ట్‌గా చేసుకోవాలి. అంతేగాని డబ్బులున్నాయి గానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే మాత్రం లాస్ట్‌కి మనమే లూటీ అయిపోతాం. సో, నెక్స్ట్ టైమ్ మీరు ఎప్పుడైనా సరే ఫ్లైట్ జర్నీ ఎప్పుడైనా చేసేటప్పుడు కొంచెం ప్లాన్డ్‌గా వెళ్ళండి. డబ్బులు సేవ్ చేసుకోండి. Thank you so much for watching. నేను పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.